Revanth Reddy సర్కారు ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో, ఎవరైతే ప్రజల పక్షాన వాయిస్ వినిపిస్తూ ఉన్నారో, ప్రజల గోసను చూపిస్తూ ఉన్నారో వారిని అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే ఇద్దరు ముగ్గురు బీఆర్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళని అరెస్ట్ చేసింది. నిన్న తెలుగు స్క్రైబ్కు సంబంధించినటువంటి తెలుగు స్క్రైబ్ ప్రతినిధి గౌతమ్ గౌడ్ను కూడా నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకంత భయం అవుతా ఉంది, దేనికంత భయం అవుతా ఉంది? మీడియా మొత్తం వాళ్ళ చెప్పు చేతుల్లోనే ఉంది. మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తము revanth reddy కాంగ్రెస్ చెప్పు చేతుల్లోనే ఉంది, చంద్రబాబు చెప్పు చేతుల్లోనే ఉంది. మరి కేవలం సోషల్ మీడియాకి, డిజిటల్ మీడియాకే ఎందుకు revanth reddy అంత భయపడుతున్నాడు, దేనికోసం అంత భయపడుతున్నాడు అనేది అర్థం కాని విషయం. నిన్న గౌతమ్ను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇవాళ కోర్టులో లేట్ నైట్ అరెస్ట్ చేసినట్టుగా తెలిసింది మనకు. 7-8 గంటల సమయంలో ఇవాళ కోర్టులో ప్రొడ్యూస్ చేసేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. మరి అరెస్ట్ చేసిరు కానీ ఇప్పటికీ ఆయన ఏడ ఉన్నాడు, ఏంది కథ అనేది ఇప్పటిదాకా తెలియనటువంటి పరిస్థితి. అసలు గౌతమ్ గౌడ్ని దేనికోసం అరెస్ట్ చేసిరు, ఎందుకు అరెస్ట్ చేసిరు, ఆయన చేసినటువంటి తప్పు ఏందయ్యా అంటే నిజంగా కూడా ఆ వీడియో కానీ, వాళ్ళు పెట్టినటువంటి కేసు కానీ, ఆ కేసుకు సంబంధించినటువంటి దాని మీద కానీ అది చూస్తే అసలు అందులో పెద్దగా ఏం వల్గర్ లేదు, ఏం బూతులు మాటలు తిట్టింది లేదు, ఏది లేదు. కేవలము ఒక పెద్ద మనిషి వీడియో పెట్టినందుకు మాత్రమే గౌతమ్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంటే ఆ పెద్ద మనిషి ఏం చెప్పిండయ్యా అంటే, ఆ నల్గొండ ప్రాంతానికి సంబంధించినటువంటి పెద్ద మనిషి, కేసీఆర్ పోయినాక చాలా కష్టమైంది, ఈయన వచ్చినాక మొత్తం నీళ్ళు వస్తలేవు, కరెంట్ వస్తలేవు, ఆగమాగం అవుతుంది పరిస్థితి, నాకు నిజంగా బతకాలని లేదని చెప్పేసి ఆ పెద్ద మనిషి కొంత ఎమోషనల్గా చెప్పడం జరిగింది. గా వీడియో పెట్టినందుకు ఆ వీడియో లింకు పెట్టి కేసులు పెట్టారు. 3 చోట్ల కేసులు పెడితే ఆ 3 పెట్టినటువంటి కేసులలో కూడా చాలా విచిత్రంగా ఉంది పరిస్థితి. ఏవైతే కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేసిరో ఆ కేసులకు సంబంధించినటువంటి ఆ 3 కేసులకు సంబంధించి ముందస్తు బెయిలు వచ్చినాయి, యాంటిసిపేటరీ బెయిల్ వచ్చేసినాయి ముందు. ఆ బెయిల్ వచ్చినాయని చెప్పేసి ఆ 41 CrPC తీసుకోవడానికి పోతుంటే ఆయన అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. అంటే పోలీసు రాజ్యం నడుస్తూ ఉంది, ఎమర్జెన్సీని తలపిస్తూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో, ఒక ఎమర్జెన్సీని తలపిస్తూ ఉంది. చూద్దాం అవన్నీ, ఫస్ట్ దానికి సంబంధించి మాట్లాడిన తర్వాత మిగతా వార్తలు చూద్దాం. తెలుగు స్క్రైబ్ ప్రతినిధి గౌతమ్ గౌడ్ అరెస్టు, ప్రజల గొంతుకగా నిలుస్తున్నందుకు సర్కారు ప్రతీకారం, ప్రభుత్వ వైఫల్యాలను నిలదీయడంతో కేసులు, కాంగ్రెస్ కార్యకర్తల ఫిర్యాదుతో అరెస్టు చేసినటువంటి పోలీసులు. ఒకసారి మనల్ని అరెస్ట్ చేయడానికి గల కారణాలు ఏంది, ఈ దేనికి అరెస్ట్ చేసిరో ఒకసారి చూడండి. ఇగో ఒకటే కేసు అంటే ఇష్యూ ఒకటే. ఇగో ఇక్కడ రాచకొండ పిఎస్లో ఈయన ఏడనయ్యా ఇది మన ఇంజమూరి రామచంద్రారెడ్డి అని చెప్పేసి మన యాచారం, మనం ఏ ఊరు ఉంటుంది ఇది, మంచాల్ పిఎస్లో కేసు నమోదు చేసారు ఒకటి. అందరు కాంగ్రెస్ నాయకులే కేసు. ఇదే వనస్థలిపురం పిఎస్లో భార్గవ్ అనే ఒక 28 సంవత్సరాల పోరగాంతో కేసు పెట్టించారు, దానికి సంబంధించినటువంటి కేసు ఒకటి. దీని తర్వాత ఇగో ఇంకొకటి షైక్ అష్రఫ్ అని చెప్పేసి కార్ఖానా పిఎస్లో పెట్టినటువంటి కేసు ఒకటి.
3 సిమిలర్ కేసులు అన్నీ ఒకటే ఇష్యూ మీద ముగ్గురు కేసు పెట్టారు. దాని మీద ఈ ముగ్గురికి సంబంధించినటువంటి తెలంగాణలో రైతులు మాట్లాడిన వీడియో పోస్ట్ చేసినందుకు అక్రమ కేసులు పెడుతున్నారు. revanth reddy వారం రోజుల్లో గౌతమ్ మీద కార్ఖానా, వనస్థలిపురం, మేడ్చల్ 3 పోలీస్ స్టేషన్లో అక్రమ కేసులు పెట్టినా కానీ బెయిల్ వచ్చింది. అయినా revanth reddy మరొక కేసు పెట్టారు. ఆ వీడియోలో revanth reddyని దూషించినట్టు ఎక్కడ ఉందో చెప్పండి. ఒకసారి మీకు ఆ వీడియో కూడా చూపిస్తా. ఆ గౌతమ్ పెట్టినటువంటి వీడియో ఒకసారి ఇక్కడ చూడండి. వీడియో
నాకు రైతు బంధు లేదు.
ఇగో గిదే ఆ వీడియో.
ఇప్పటికైనా నువ్వు గెలవాలి, గెలిస్తేనే మాకు బుట్టకు, లేకపోతే కంపల బస్ చచ్చిపోతాం మేము. నీళ్ళు లేవు, నెప్పులు లేవు, తినడానికి బువ్వ లేదు, ఏది లేదు మాకు. నువ్వే రావాలి కేసీఆర్, నువ్వు ఎక్కడ ఉన్నా రావాలి. మా బట్టి టీవీలో ఎక్కించి నేను ఉంటా, ముసంపల్లినే ఉంటా. నా పేరు చదువు, నా పేరు ఇగో మల్లయ్య, గణ్యమైన మల్లయ్య, ముసంపల్లి ముసంపల్లి గణ్యమైన మల్లయ్యకి తన్నడని నువ్వు ప్రతి ఒక్కదానికి పేరు ఎలా చేయాలి. నువ్వు వచ్చినాకనే పచ్చడి బువ్వ తిన్నాం, సంతోషం. బోకుండా కాడికి పోతే సంతోషం ఉంది, సలకలకు వస్తే ఖుషాలు ఉంది. ఇలా
గిల్ల ఏం తప్పు ఉంది? ఆయన ఏం చెప్తున్నాడు? కేసీఆర్ నువ్వు ఉన్నప్పుడు మంచిగున్నది, ఇప్పుడు బాగాలేదు, కాడికి పోతే మంచిగున్నది, అప్పుడు ఇప్పుడు తినాలనిపిస్తలేదు అని చెప్పిండు. అందులో చెప్పిన దాంట్లో ఏం తప్పు ఉన్నది?
సలకలు మొత్తం మేకలు మేస్తున్నాయి, తోటలు మేకలు మేస్తున్నాయి, కడుపు తింటున్నాయి, నాకు ఓడి పెట్టాలి పచ్చడి బువ్వ అని దేవులాట అనిపిస్తుంది సార్ నాకు. నీకు నేను ఓటేయకపోతే మాట, నేను 10 మందిని తీసుకొచ్చి నీకు ఓటేపిస్తాను, నువ్వే గెలవాలి నాయన, నువ్వే గెలవాలి కేసీఆర్ సారు, నువ్వే గెలవాలి. నేను చెప్తున్నా, కేవలంగా చెప్తున్నా, నువ్వు గెలవాలి. నాకు రైతు బంధు లేదు, ఆనకాలం రైతు బంధు ఇస్తే దున్నువానికి ఇచ్చుకున్నా, మళ్ళీ ఐదు వేసినప్పుడు ఇస్తే నేను తోట పాలు దోయించుకొని అది ఇచ్చా, నాకు అప్పు లేకుండా చేయలేదు. నువ్వు ఉన్నాను వద్దు, ఎప్పుడు అప్పుల పాలైనా నాకు బుట్ట బెస్తో లేడు, నా పొలం ఎండిపోయింది, తోట ఎండిపోయింది.
గిదే ఈ వీడియో పెట్టినందుకు ఆయన అరెస్ట్ చేసిర్రు. ఈ వీడియోలో ఏం తప్పు ఉందో మీరే చెప్పండి ప్రజలారా. ఈ వీడియోలో ఏమైనా తప్పు ఉందా? ఆ పెద్ద మనిషి మాట్లాడిన వీడియో పెట్టినందుకు గౌతమ్ గౌడ్ మీద కేసులు పెట్టి చాలా పిఎస్లల్లా కేసులు పెట్టి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇదేం రాజ్యం? ఇది గూండాల రాజ్యమా? పోలీసుల రాజ్యమా? ఎమర్జెన్సీనా ఇది? సిగ్గు లేకుండా మళ్ళీ ఈ కాంగ్రెస్ నాయకులు, ఈ ముఖ్యమంత్రి వచ్చి ప్రజాపాలన ఇది, లొటపీస్ పాలన అని చెప్తా ఉంటాడు ఆయన బయటకు వచ్చి. ఇదేనా ప్రజాపాలన? ఈ వీడియో పెట్టొద్దా? ఈ వీడియో పెట్టేటువంటి స్వేచ్ఛ లేదా ప్రజలకి ఈడ తెలంగాణ రాష్ట్రంలో? ఈ వీడియోలో ఏం తప్పు ఉంది? పెద్ద మనిషి ఏం తప్పు మాట్లాడిండు? ఈ వీడియో పెట్టేందుకే కేసులు పెడతారా, లోపలేస్తారా? revanth reddy గుర్తుపెట్టుకో, నీకు పోయే కాలం దగ్గర పడ్డది. రాజకీయంగా నువ్వు దిగిపోయే కాలం నీకు దగ్గర పడ్డదో మరి ఏమవుతుందో అర్థమవుతలేదు. ఇలాంటి దుర్మార్గాలు బంద్ పెట్టు. ఈయన ప్రయత్నం ఏందయ్యా అంటే ఇంకొకటి, ఇది కూడా చూపిస్తాను మీకు మిత్రులారా, చూడండి ఒక్క నిమిషము.
ఈయన ప్రయత్నం ఏందయ్యా అంటే దసరా టార్గెట్ చేసుకున్నాడు మనోడు. దసరాని టార్గెట్ చేసుకున్నాడు. దసరాని టార్గెట్ పెట్టుకున్న revanth reddy. ఎందుకయ్యా అంటే ప్రభుత్వాన్ని ప్రజల తరపున ప్రశ్నిస్తున్న వాళ్లను అరెస్టు చేసేందుకు దసరా సెలవులను అదునుగా చేసుకోవాలని చూస్తుంది revanth reddy సర్కార్. పండగ సమయంలో కోర్టులకు కూడా సెలవులు ఉంటాయి కాబట్టి ఓ 5-6 రోజులు బెయిల్ దొరకకుండా చేయొచ్చు. అందుకని రానున్న 2-3 రోజుల్లో ఇంకొంతమందిని కూడా అరెస్టు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వారిలో కొందరు జర్నలిస్టులను కూడా టార్గెట్ చేసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ప్రశ్నిస్తున్న జర్నలిస్టులను ఇప్పుడు కేసులు పెడితే, నువ్వు కేసులు పెట్టి బెదిరించాలనుకోవడం, అరెస్టు చేసి భయపెట్టాలనుకోవడం, ఇవన్నీ నీ అమాయకత్వం అవుతుంది. ఇప్పుడు ఈ వారం రోజులు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు లోపలేసి లేకపోతే ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలన్న ప్రయత్నం చేస్తున్నావు అని అనుకో, చేసుకో, నో ప్రాబ్లం. చేస్తే భయపడతారు అనుకుంటున్నావా తెలంగాణ ప్రజలు? లేకపోతే ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు భయపడతారు అనుకుంటున్నావా? ఇప్పుడు ఆ గౌతమ్ అరెస్ట్ చేయగానే తెలుగు స్క్రైబ్ ఏమైనా ఆగిపోయిందా? రేపు ఇంకొకరిని ఏమైనా అరెస్ట్ చేస్తే అలా సంస్థ ఏమైనా ఆగిపోతుందా? 200% ఆగిపోదు. దాన్ని నువ్వు ఆపలేవు, నీ జేజమ్మతనం కూడా కాదు, గుర్తుపెట్టుకో. అరెస్టులు చేసి మఫ్టీలో పోలీసు వాళ్ళని దొంగలు పంపించినట్టు పంపించి అర్ధరాత్రి పూట ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నావు. నీ కేసులకు భయపడతాడు, నీ అరెస్టులకు భయపడతాడు ఎవడు లేడు తెలంగాణ రాష్ట్రంలో. నీకు అర్థం కావట్లేదు. ఎందుకంటే నువ్వు ఎంతైనా కానీ సమైక్య పాలకుల చేతుల చంద్రబాబు నీడలో పెరిగినావు కదా నువ్వు. నీకు ఆల బుద్ధిలే వస్తాయి నీకు, మొత్తం ఆలదే నీ రక్తం, ఆల రక్తమే నీ లోపల పారుతా ఉంది సమైక్య పాలనలో పాలకులది. సో కాబట్టి వాళ్ళ లెక్కనే నువ్వు అణచివేద్దామని చూస్తూ ఉన్నావు, వాళ్ళ లెక్కనే అడుగు అడుగున అణచివేద్దామన్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. కానీ దీనికి ఎవడు భయపడలేడు. 200% ఇది నీకు తిరిగి కొడుతుంది. నీవెంత అణచివేయాలని చూస్తే అంత ఎగిసిపడుతుంది. సో కాబట్టి ఈ ప్రయత్నాలు బంద్ చేసేయిగా. అంటే ఇవాళ కొంతమంది కుటుంబాలలో దసరా పండుగ లేకుండా చేద్దామనేటువంటి కుట్ర చేస్తున్నావు నువ్వు అంటే నీ అంత నీచపు బుద్ధి ఇంకెవరిదైనా ఉంటుందా? దసరా పండుగ తెలంగాణలో పెద్ద పండుగలల్లా బతుకమ్మ, దసరా పండుగలు ఒకటి. ఆ దసరా పండుగ కొన్ని కుటుంబాలకు లేకుండా చేద్దామని చూస్తున్నావు అంటే నీ అంత నీచపు బుద్ధి ఇంకెవరిదైనా ఉంటుందా? సోషల్ మీడియాలో నీ సైకో బ్యాచ్, నువ్వు పెంచి పోషిస్తున్నటువంటి కొంత సైకో బ్యాచ్ సంబురాలు గల్లాలు ఎగరేసుకొని సంకలు గుద్దుకుంటున్నారు. అమావాస్య పున్నం, అమావాస్య సాన ఎప్పుడు అదే ఉండదు, ఎప్పుడు చీకటే ఉండదు, తర్వాత మళ్ళీ వెలుతురు వస్తుంది. చీకటి రోజులు నడుస్తూ ఉన్నాయి ప్రస్తుతానికి, చీకటి రోజులు నడుస్తూ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఒక అమావాస్య దినాలు నడుస్తూ ఉన్నాయి. 100% మళ్ళా వెలుతురు వచ్చేటువంటి సమయం వస్తుంది. గిట్లా కేసులు పెట్టి గిట్లా బెదిరించి ఏం చేయగలుగుతారు? చంపేస్తారా మనుషులని? ఒకరు చంపగలుగుతారు, ఇద్దరు చంపగలుగుతారు, ఎంతమంది చంపుతారు? ఎంతమంది అరెస్ట్ చేసి లోపలేస్తారు?
3 కేసులు పెడితే 3 కేసులల్లా బెయిల్ తెచ్చుకుంటే అసలు ఏ కేసులో అరెస్ట్ చేసిరో కూడా చెప్పరు వీళ్ళు. అసలు వాళ్ళు కంప్లైంట్ చేసినటువంటి కేసులలో ఉన్నది గీ లింకే, ఈ పెద్ద మనిషి మాట్లాడిన లింకే ఉన్నది. గా పెద్ద మనిషి ఏం తప్పు మాట్లాడిండు? ఎందుకింత కక్ష కట్టి, ఈ రేంజ్లో కక్ష కట్టి ఒకరొకరిని వెంటాడి వేటాడి అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు వస్తామని తెలంగాణ రాష్ట్రంలో? ఎక్కడ పోయారు మేధావులు? ఎడవండుకున్నారు? కోదండరామరెడ్డి గారు ఎడవున్నారండి? ఎమ్మెల్సీ పదవి రాగానే సమ్మగా అయిందా మీకు? అందరికి మంచిగా అయిపోయిందా? అగనూరు మురళి ఎడవండుకున్నావు? విద్యా కమిషన్ చైర్మన్ రాగానే మంచిగా నీకు కావాల్సింది అదే కదా. కోదండరాముకి ఎమ్మెల్సీ పదవి కావాలి, అగనూరు మురళికి అలాంటి కమిషన్ ఒకటి కావాలి, ఇవే కావాలి మీకు. అందుకే మీరు ఇన్ని రోజులు విషయం మీరు మీ పదవుల కోసం, మీ స్వార్థ ప్రయోజనాల కోసం మొత్తం తెలంగాణ ప్రజలనే తప్పుదోవ పట్టించినటువంటి దుర్మార్గులు మీరు. చూస్తుంది సమాజం, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటుంది వాస్తవాలు ఏంటి అనేది. 200% ఇంకా తెలుసుకుంటుంది కూడా. ఇవాళ అరెస్టులేంది, కథ ఏంది, దొరికినట్టే ఏడా. నిజంగా కేసీఆర్కి బీఆర్ఎస్ పార్టీలకు తెలివి లేదు, తెలివి లేదని చెప్పాలి. ఒకవేళ కనుక ఇలాగనే ఇప్పుడు ఏ విధంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారి సర్కారు అణిచివేస్తా ఉన్నదో, ఇట్లా వేటాడి వెంటాడి అరెస్టులు చేస్తూ ఉన్నదో, ఇదే కార్యక్రమం కనుక కేసీఆర్ చేసి ఉంటే ఇలా తీన్మార్ మల్లన్న అనేటోడు ఏడ ఉంటుండే, రఘు అనేటోడు ఏడ ఉంటుండే, వాళ్ళ లెక్క ఎవరు పర్సనల్ గర్జులు పెట్టుకొని పర్సనల్గా ఎవరిని దూషించట్లేదు. మేము revanth reddy వాళ్ళ కుటుంబాలని మేము పర్సనల్ పేర్లు పెట్టి వాళ్ళ మీద ఏం చేయట్లేదు, మారు పేర్లు పెట్టి. కానీ తీన్మార్ మల్లన్న అనేటోడు అందరు కేసీఆర్ కుటుంబంలో అందరికీ మారు పేర్లు పెట్టిండు, అందరికీ మారులు పేరు పెట్టి రకరకాల ఎటకారం మాటలు మాట్లాడుతూ వాళ్ళని కించపరిచే విధంగా చేసిండు. అయినా కానీ వాళ్ళు ఏం చేయలే. ఈ విధంగా కనుక బీఆర్ఎస్ వాళ్ళు చేసి ఉంటే ఒక్కడు ఉండకపోయి ఇలా ప్రశ్నించే గొంతుకలు అనేటోడు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంటే ఈ ప్రశ్నించిన గొంతుకలు మొత్తం అన్ని మూగపోయినాయి, దాంట్లో పుండు పుట్టింది అనమాట ఆ గొంతుకలకు. ఒక్కడు కూడా మాట్లాడతలే అరెస్టులు అవుతుంటే. మాట్లాడకపోతే భయం ఏం లేదు, బెదిరేది లేదు, అదిరేది లేదు. కానీ అప్పటిప్పుడు ఒకతిరేనే ఉండాలి కదా. ఆ రోజు అన్యాయం అక్రమం అయినప్పుడు ఈ రోజు జరిగేది ఏంటిది? ఈరోజు ఆ రోజు అదే ప్రభుత్వం చేసింది, ఈ రోజు అదే ప్రభుత్వం చేస్తుంది కదా. మరి తెలంగాణ ప్రజలారా మీరే ఆలోచన చేయండి. 200% తెలంగాణ రాష్ట్రంలో ఎమర్జెన్సీ రోజులు నడుస్తూ ఉన్నాయి. ఆ రాహుల్ గాంధీ ఏతులు వాడుకుంటా ఊరంతా తిరిగి చెప్తా ఉంటాడు దేశం అంతా, మేము ప్రేమ దుకాణాలు తెరుస్తున్నాము, ప్రేమ దుకాణాలు తెరుస్తున్నాం అని. ఏడ తెరుస్తున్నావు ప్రేమ దుకాణాలు? పోలీసుల దుకాణాలు తెరిచిపెట్టాము మొత్తం గల్లీ గల్లీకి. దొంగలు లెక్క రౌడీ లెక్క వచ్చి పోలీసులు ఎత్తుకపోతా ఉన్నారు ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళని. ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? ఇంకెంతమందిని అరెస్ట్ చేస్తారు? ఎన్ని అది చేస్తారు? చేయండి చూద్దాం ఎంతమందిని అరెస్ట్ చేస్తారో అంతమందిని.
మొత్తం పోలీసుల గూండాల రాజ్యం నడుస్తూ ఉంది. ఇది గౌతమ్ అరెస్ట్ సంబంధించింది కదా, ఇంకొక విషయం కూడా ఉంది, అది కూడా చూపిస్తాం.